నా పేరు చరణ్, మాది నారాయణపూర్ గ్రామం. నిన్న మొన్న పడుతున్న వర్షాలకు మాది అర్ధ ఎకరా చేను పోవడం జరిగింది, పత్తి చేను. వర్షాలు బాగా పడడం వల్ల ఇళ్ళల్లోకి వాటర్ వచ్చినాయి. దానివలన ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ డిస్టిక్, పరిగి మండల్, నారాయణపూర్. మా గత వారం రోజుల నుంచి కురిసే వర్షాలకు మొత్తం చేనులన్నీ దెబ్బతిన్నాయి. మొత్తం ఊర్లో మొత్తం దెబ్బతిన్నాయి. మాది ఒక 6 ఎకరాల చేను ఉన్నది. 6 ఎకరాల్లో ఒక అర్ధ ఎకరా నుంచి ఒక 30 గుంటల భూమి మిగిలింది. మొత్తం ఇలాగే నష్టపోయింది. దాన్ని గవర్నమెంట్ ముందుకు వచ్చి ఏదన్నా ఆదుకొని నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాము. ఆరు కాలం కష్టపడి చేసిందంతా మొత్తం వ్యర్థమైపోయింది. ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి, అది వచ్చింది. వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి జర గవర్నమెంట్ ఏదన్నా సాయం చేయాలని కోరుతున్నామండి. హైదరాబాద్ డిస్టిక్, పరిగి మండల్, నారాయణపూర్. మా గత వారం రోజుల నుంచి కురిసే వర్షాలకు మొత్తం చేనులన్నీ దెబ్బతిన్నాయి. మొత్తం ఊర్లో మొత్తం దెబ్బతిన్నాయి. మాది ఒక 6 ఎకరాల చేను ఉన్నది. 6 ఎకరాల్లో ఒక అర్ధ ఎకరా నుంచి ఒక 30 గుంటల భూమి మిగిలింది. మొత్తం ఇలాగే నష్టపోయింది. దాన్ని గవర్నమెంట్ ముందుకు వచ్చి ఏదన్నా ఆదుకొని నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాము. ఆరు కాలం కష్టపడి చేసిందంతా మొత్తం వ్యర్థమైపోయింది. ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి, అది వచ్చింది. వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి జర గవర్నమెంట్ ఏదన్నా సాయం చేయాలని కోరుతున్నామండి.
వాన చాలా వస్తుంది, ఇబ్బంది చాలా అవుతుంది. ఇవే వండుకోనికే తిప్పలు అవుతుంది. ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎక్కడ అర్థమవుతలేదు. అది అంతా తీసుకొని మంది దగ్గర పెట్టేస్తున్నాము. పిల్ల ఉంది ఇంట్లో, పిల్లతోని తిప్పలు అవుతుంది. ఎక్కడ అర్థమై కాకుండా ఉన్నాం మేము. మా పరిస్థితి బాగాలేదు. ఇల్లు కూలిపోతే గిట్లంగా మాకు ఎవరు చూడరు. మా ఆయన గిట్లంగా గడ్డిగా ఉన్నారు, ఎవ్వరు చూడరు మాకు.